టాలీవుడ్ ప్రముఖ choreographer jani master అరెస్టుపై పోలీసులు అధికారిక ప్రకటన చేశారు. జానీ బాషా అలియాస్ జానీ మాస్టర్పై రాయదుర్గం పిఎస్లో నమోదైంది కేసు. అయితే ఈ కేసును నార్సింగ్ పిఎస్లో రీ రిజిస్టర్ చేశామన్నారు. బాధితురాలు ఫిర్యాదు మేరకు జానీ మాస్టర్పై కేసు నమోదు చేశామని పోలీసులు తెలియజేశారు. 2020లో అసిస్టెంట్గా ఉన్న యువతిపై jani master లైంగిక దాడికి పాల్పడ్డాడని, అప్పుడు ఆమె మైనర్ అని పోలీసులు తెలియజేశారు. ముంబైలో అసిస్టెంట్ కొరియోగ్రాఫర్పై అఘాయిత్యానికి పాల్పడ్డాడని, మైనర్ మీద అత్యాచారం కావడంతో జానీ మాస్టర్పై పోక్సో కేసు కూడా పెట్టామని పోలీసులు తెలియజేశారు. jani master కోసం గాలింపు మొదలుపెట్టి గోవాలో ఉన్నట్లు గుర్తించామని, అదుపులోకి తీసుకున్నామని ప్రకటించారు పోలీసులు. గోవా కోర్టులో ప్రవేశపెట్టి ట్రాన్సిట్ వారెంట్ కింద హైదరాబాద్ తీసుకువస్తున్నామని పోలీసులు తెలియజేశారు. మరోవైపు jani master alias Sheikh Jani బాషాపై మహిళా కమిషన్లోనూ ఫిర్యాదు నమోదైంది. ఈ మేరకు బాధితురాలితో కలిసి పలు మహిళా సంఘ నాయకులు మహిళా కమిషన్కు ఫిర్యాదు చేశారు. తనపై జరిగిన లైంగిక వేధింపుల వివరాలను పేర్కొంటూ 40 పేజీలతో కూడిన లేఖను బాధితురాలు సమర్పించారు. పరిగణలోకి తీసుకున్న కమిషన్ ఫిర్యాదును స్వీకరించడంతో పాటు న్యాయం చేస్తామని ఆమెకు హామీ ఇచ్చింది. మహిళలకు అండగా మహిళా కమిషన్ నిలబడుతుందని మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద తెలియజేశారు. మహిళా కొరియోగ్రాఫర్కు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఆమెకు రక్షణ కల్పించాలని పోలీసులను ఆదేశించినట్లు తెలియజేశారు. సినీ పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు సీఎం దృష్టికి తీసుకువెళ్తామని చెప్పారు. jani master లైంగిక వేధింపులు లవ్ జిహాదేనని బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శిల్పారెడ్డి పేర్కొన్నారు. 5 ఏళ్ల పాటు యువతిని వేధించటం, మతం మారాలని ఒత్తిడి చేయటం, దాడులకు పాల్పడటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. నిందితుడిని ఇంతవరకు అరెస్ట్ చేయకపోవటం దుర్మార్గమన్నారు. లైంగిక వేధింపుల కేసును తీవ్రంగా పరిగణించి నిందితుడిపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
సంబంధించి ఒక ప్రముఖమైన choreographer Sheikh Jani Basha, Jani master అని పిలువబడే ఒక కొరియోగ్రాఫర్ సెక్షువల్లీ అసాల్ట్ చేస్తున్నాడు అని చెప్పి ఒక జూనియర్ కొరియోగ్రాఫర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పటికీ ఇంతవరకు పోలీస్ యంత్రాంగం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దానిపై స్పందించకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం.
అమ్మాయి తన కంప్లైంట్ కాపీలో క్లియర్గా మెన్షన్ చేసినప్పటికీ గత 5 సంవత్సరాల నుంచి, అంటే ఆ అమ్మాయి మైనర్గా ఉన్నప్పటి నుంచి అతను వేధిస్తున్నాడు, సెక్షువల్ ఫేవర్స్ అడుగుతున్నాడు, అలాగే మతం మార్చుకొని తనని పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి తెస్తున్నాడు అని క్లియర్ కట్గా మెన్షన్ చేసినప్పటికీ ఆ jani master అనే వ్యక్తిని ఇంతవరకు పోలీసులు అరెస్ట్ చేయకపోవడం, అతను నెల్లూరులో ఉన్నాడు అని తెలిసి కూడా అతన్ని అరెస్ట్ చేయకపోవడం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం దీనిపై స్పందించకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం. ఇది క్లియర్ కట్గా లవ్ జిహాద్ కేసు. ముస్లిం అబ్బాయిలు హిందూ అమ్మాయిలను ట్రాప్ చేసి వాళ్ళ మతం మార్చి వాళ్ళ చిత్రహింసలు పెట్టే ఇదొక ప్రక్రియని రోజు రోజుకి ఎక్కువైతున్నప్పటికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవడాన్ని భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా తీవ్రంగా ఖండిస్తుంది.